మనకి కలకత్తా నుంచి ఒక 400 కిలోమీటర్లు ఉంటుంది, 300 కిలోమీటర్లు. అక్కడ ఏకచక్రాపురం ఉంది. అక్కడ పాండవులు ఆయుధాలను దాస్తారు రాగి చెట్టు మీద. అక్కడ ఏకచక్రపురం ఉంది, అక్కడ ఆయన జన్మిస్తాడు బలరాముడు. రేపు మధ్యాహ్నం మన ఇంటి దగ్గర అభిషేకాలు ఉన్నాయి, కృష్ణ బలరాముల విగ్రహాలు ఉంటాయి, వాటికి అభిషేకం చేస్తాం. మధ్యాహ్నం 11 గంటల నుంచి 12 గంటల వరకు అభిషేకం ఉంటుంది. భక్తులందరూ రావచ్చు. అక్కడ ప్రసాదం కూడా ఉంటుంది. ఈరోజు నిత్యానంద ప్రభు బలరాముడి గురించి ఈ హరినామం చేయడానికి భగవంతుడు అవతరించాడు, ఆయన గురించి. తర్వాత ఈరోజు వరాహ జయంతి. భగవంతుడు వరాహ రూపంలో వచ్చి భూమిని, ఈ ధరాతలాన్ని సముద్రంలో నుంచి రక్షిస్తాడు. దాని గురించి కూడా తెలుసుకుందాం. ముందు ఒక శ్లోకం భగవద్గీతలో తెలుసుకుందాం. హరే కృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్యం
నారాయణ నమస్కృత్యం
నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీ వ్యాసం తతో జయముదీరయే.
చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం
నష్టప్రాయేషు భద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికి. జయ శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథానికి, భగవద్గీత మహాశాస్త్రానికి. ఓం అజ్ఞాన తిమిరాంజస్య జ్ఞానాంజనాశలాకయా చక్షుర్మిళితం ఏన తస్మై శ్రీ గురవే నమః. జయ శ్రీ గురు పరంపరకి జయ, శ్రీ కీర్తనానంద భక్తిపాద్ కి జయ, ప్రభుపాద్ కి. భగవద్గీత యథాతథము 7వ అధ్యాయం తీయండి. భగవంతుడు మన అంతకితము నాలుగో శ్లోకము 5వ శ్లోకం తెలుసుకుందాం 7వ అధ్యాయంలో. 4వ శ్లోకంలో ఏమన్నారంటే భూమి, జలము, అగ్ని, వాయువు. జయ శ్రీ గురుదేవికి. భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం, మనస్సు, బుద్ధి, అహంకారం అనే ఈ 8 అంశాల సముదాయము నా భిన్న ప్రకృతిని ఏర్పాటు చేస్తుంది.
ఇక్కడ మనకున్నాయి ఈ గాలి, నీరు, ఆకాశము, అగ్ని, మనసు, ఇవన్నీ కూడా భగవంతుడికి బుద్ధి, అహంకారం, మనసు, మొత్తం 8 శక్తులు. ఇది ఈ 8 శక్తులతో ఈ శరీరం తయారవుతుంది మన శరీరం. హరే కృష్ణ అందరూ వినండి. మన శరీరం అంతా ఈ 8 శక్తులతో తయారవుతుంది. గాలి, నీరు, అగ్ని, భూమి, ఆకాశము, అహంకారం, మనసు, బుద్ధి, ఆ 8 శక్తులు. ఈ 8 శక్తులతో ఈ శరీరం తయారవుతుంది. ఈ 8 శక్తులు కూడా భగవంతుడి యొక్క భౌతిక ప్రకృతి. కృష్ణుడు ఏమన్నారు? నా యొక్క భౌతిక ప్రకృతి ఈ శరీరం ఇది, నా నుంచి వచ్చే ఈ శక్తుల నుంచి వస్తుంది ఇది, ఈ శరీరం తయారవుతుంది అన్నారు. రెండో శ్లోకంలో, ఇంకో శ్లోకంలో ఏం చెప్పారంటే 5వ శ్లోకంలో, మహాబాహువులు కలిగిన అర్జున, వీటికి అన్యముగా నా పరాప్రకృతి వేరొకటి ఉన్నది. అది భౌతికమైన అపరా ప్రకృతి వనరులను తమ స్వభావానికి ఉపయోగించుకునే జీవులకు కూడి ఉంటుంది. ఇప్పుడు ఇందాక చెప్పుకున్నది మనం శరీరం గురించి, ఇప్పుడు ఆత్మ గురించి. భగవంతుని యొక్క పరాప్రకృతి అంటే ఆత్మ అన్నమాట. మన శరీరము భౌతిక ప్రకృతి, ఆత్మ ఆధ్యాత్మికము, అది కూడా శ్రీకృష్ణుని యొక్క శక్తే. అందుకని ఆత్మలన్నీ భగవంతుని యొక్క అంశాలు. ఫస్ట్దేమో ఈ శరీరం. మనకి ఈ శరీరం అగ్నిలో కాలిపోయిన తర్వాత భౌతిక శరీరం లోపల 3 శక్తులు ఉంటాయి. ఇది ఏంటంటే మనస్సు, అహంకారం, బుద్ధి. ఈ 3 శక్తులతో మనం ఇంకో శరీరంలో సూక్ష్మ శరీరంతో మనం దుఃఖాలు పడుతూ ఉంటాం. ఆ సూక్ష్మ శరీరాలకు కూడా ఈ సూక్ష్మ శరీరము, ఈ భౌతిక శరీరం అన్నీ కూడా భౌతిక ప్రకృతి కింద వస్తాయి. ఆ ఆత్మ మాత్రం కాదు. ఆత్మ ఈ శరీరాలకు సంబంధించింది కాదు, పరాప్రకృతి, కృష్ణుని యొక్క శక్తి ఆత్మ. అది చాలా అణువులు, ఒక వెంట్రుకని 1000 భాగాలు కట్ చేస్తే ఎంత ఉంటుందో ఆ 1000 మిగతా కట్ చేసిన ముక్కని 1000 భాగాలు మళ్ళీ కట్ చేస్తే ఎంత ఉందో అంత చిన్నగా ఉంటుంది. అందుకనే అన్ని కణాల్లో, జీవరాశుల్లో అన్నింటిలో కూడా ఆత్మ ఉంది. ఆ ఆత్మ కూడా భగవంతుడి యొక్క పరాశక్తి, అది పరాశక్తి ఆత్మ అనేది. ఆ ఆత్మ ఉంటాకి మనకి ఎట్లా తెలుసుకోవచ్చు అంటే, ఒక చనిపోయిన వ్యక్తి ఆ శరీరంలో ఆత్మ లేనట్టు, ఆ కదులుతున్న అన్ని వస్తువులు, అన్ని జీవరాశులు అన్నీ కూడా ఆత్మతో ఉన్నట్లు మనం తెలుసుకోవాలి. అది కూడా కృష్ణుని యొక్క పరాప్రకృతి. ఈ భౌతిక శక్తులతో మనం చేసే పాప పుణ్య కర్మను బట్టి ఆ ఆత్మ ఆ శరీరాన్ని ప్రవేశిస్తూ ఉంటుంది. మనం భక్తి చేస్తూ ఉంటే ఆత్మ భగవద్ధామాన్ని చేరి భగవంతుడితో కలిసి ఉంటుంది అనమాట. హరే కృష్ణ.
ఆరో శ్లోకం చేయండి. ఏతద్యోనీని చెప్పండి.
ఏతద్యోనీని ఏతద్యోనీని భూతాని సర్వాణి
భూతాని సర్వాణి చుపధారయ అహం కృష్ణ అహం కృష్ణస్య జగతః ప్రభవః ప్రళయస్తదా. ఏతద్యోనీని భూతాని సర్వాణి చుపధారయ అహం కృష్ణస్య జగతః ప్రభవః ప్రళయస్తదా. ఏతద్యోనీని భూతాని సర్వాణి చుపధారయ. విష్ణు దగ్గర ఉండే వాళ్ళిద్దరు కూడా విష్ణు భట్లు జయ విజయులు ఇద్దరు కూడా సనక సనందనాదుల్ని అడ్డగించడం వల్ల వాళ్ళ శాపానికి గురవుతారు. శాపానికి గురయ్యి అప్పుడు వాళ్ళు శాపం పెడతారనమాట. మేము బ్రాహ్మణులము, పరమసత్యం గల వాళ్ళం, తపస్సుల్ని మీరు అడ్డగించారు కనుక మీకు శాపం పెడుతున్నాము, భూలోకంలో మీరు రాక్షసులుగా కిరాతకులుగా జన్మించాలని చెప్తారనమాట. అప్పుడు నారాయణుడు వచ్చి, ఓ మునులారా, బ్రాహ్మణులారా, వాళ్ళిద్దరూ కూడా నా భక్తులు, అయితే మునుల శాపం పోకూడదు, బ్రాహ్మణుల శాపం పోకూడదు, అందువల్ల నేను లీలలు చేయటం కోసం వాళ్ళు రాక్షసులుగా నా భక్తులే జన్మిస్తారు. అందువల్ల ఆ రాక్షసుల్ని ఎవరు చంపలేరు, విష్ణువు తప్ప ఎవరు చంపలేరు, భగవంతుడు తప్ప, దేవతలు కానీ ఎవరు చంపలేరు ఈ లోకంలో ఆ రాక్షసులు. అందుకనే వాళ్ళిద్దరూ కూడా ఫస్ట్ భగవంతుడు అడుగుతాడనమాట, నన్ను ప్రేమిస్తూ చాలా జన్మలతో మీరు నా దగ్గరికి వస్తారా, లేకపోతే ద్వేషించి 3 జన్మల్లో నా దగ్గరికి వస్తారంటే వాళ్ళందరూ ఏమంటారంటే, ఎన్నో జన్మలు మేము ఉండలేము స్వామి, నిన్ను ద్వేషించి త్వరగా నీ దగ్గరికి రావాలి, త్వరగా జన్మలు తీసుకుని అని చెప్తే నారాయణుడు సరే అంటాడు. అప్పుడు వాళ్ళు హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడిగా జన్మిస్తారు. ఆ హిరణ్యకశిపుడు ఆ భయంకరమైన రాక్షసుడు. ఈ 14 భువనభాండాల్లో ఉన్న ఈ భూగ్రహాన్ని తీసుకుపోయి కారణ సముద్రంలో పడేస్తాడు, గర్భోదయ సముద్రంలో పడేస్తాడు. ఈ గ్రహం మొత్తం తీసుకుపోయి, అంటే ఇంత భూమండలాన్ని తీసుకుపోయేవాడంటే ఎంత పెద్ద రాక్షసుడు చూడండి. ఆ టైంలో అతనికి ఎంత శక్తి ఉందో చూడండి. అంత భయంకరమైన శక్తితో ఈ గ్రహాన్ని తీసుకుపోయి సముద్రంలో పడేస్తాడనమాట. సముద్రం పడేస్తే ఈ గ్రహం లేకపోతే మిగతా గ్రహాలన్నిటికి కూడా శాంతి ఉండదు. తర్వాత అందరూ కూడా బ్రహ్మదేవుడితో సహా ఇంద్రుడితో సహా అందరూ భగవంతుని శరణాగతి అయ్యి, ఓ భగవంతుడా, ఓ కృష్ణ, యాదవ, మాధవ, విష్ణు, ఈ గ్రహం వల్ల భూలోకం లేకపోతే అక్కడ భక్తి ఉండదు, భక్తి లేకపోతే నీ భక్తులు ఉండరు, భక్తి లేకపోతే నీ సేవ ఉండదు, నీ దర్శనం ఉండదు, నీ లీల ఉండదు. అందువల్ల మనకి ఈ భూలోకంలోనే భక్తికి అనుకూలమైంది. మిగతా ఉన్నత లోకాలు ఉన్నాయి, ఇంద్రలోకం, చంద్రలోకం, బ్రహ్మలోకం, అవన్నీ ఊర్ధ్వలోకాలన్నీ కూడా తపశ్శక్తి వల్ల, వాళ్ళు పుణ్యకర్మల వల్ల ఇంద్రియ భోగాలతో ఉంటారు కానీ భక్తి చేయలేరు. ఒక పెద్ద కోటీశ్వరుడు ఉన్నాడు అనుకోండి, ఆ కోటీశ్వరుడు బాగా ధనం ఉందనుకోండి, ఆ వ్యాపారంలో నిమగ్నం అయిపోతాడు కానీ అతను భక్తి చేయలేడు. ఇంకా ఆ వ్యాపారాన్ని ఎట్లా పెద్ద చేయాలా, ఎట్లా అందరికన్నా గొప్ప వ్యక్తి అవ్వాలా అని వ్యాపారస్తులకి ఖాళీ ఉండదు. ఉద్యోగం చేసేవాళ్ళకి, పెద్ద ఉద్యోగాలు చేసేవాళ్ళకి ఇంకా పెద్ద గొప్ప పోస్ట్ రావాలని వాళ్ళు కూడా ఈ భక్తి మార్గాల్లో చేయలేరు ఎక్కువ. ఆ విధంగా పైన ఉన్న లోకాలు ఉన్న వాళ్ళందరూ కూడా భక్తి మార్గాన్ని చేయలేరు, భగవంతుని చేరలేరు. వాళ్ళు ఈ భూలోకంలో పుట్టాల్సిందే. వాళ్ళు కూడా పుణ్యకర్మలు చేసి కొంతకాలం తర్వాత ఆ ఉన్నత లోకాల్లో ఎక్కువ కాలం, ఎక్కువ వేల సంవత్సరాలు జీవించి సుఖాలు అనుభవించి మళ్ళీ ఈ మత్స్యలోకంలోకి వస్తారు. ఈ మత్స్యలోకంలోకి వస్తే దుఃఖమైంది ఇది. భక్తి చేస్తే వైకుంఠం వెళ్తారు, ఇక్కడ అది కూడా ఉంది. అందుకని ఈ విధంగా జరిగింది కనుక రక్షించాలి స్వామి అంటే అప్పుడు భగవంతుడు ఆ బ్రహ్మ నోటిలోంచి వస్తాడనమాట. చిన్న శూకరం అంటే పంది శరీరంతో వస్తాడు ఆయన. వచ్చి ఆ సముద్రంలో వచ్చిన తర్వాత పెద్ద శరీరం దాలుస్తాడు. సముద్రంలో అంత పైకి పెద్ద శరీరం దాలుస్తాడు. ఆ రాక్షసుడి కన్నా ఎన్నో రెట్లు ఎక్కువ పెద్దగా ఉంటాడు. ఆ కోరలతో భూమిని ఆ శూకరం అనే శూకర శరీరంతో ఉన్న ఆ భగవంతుడు కోరలు మొగ ఆ శూకరంతో వచ్చాడు అనమాట. ఆయన కోరలు బాగా సాసి ఉన్నాయి. ఆ కోరలతో రాక్షసుని సంహరించి ముందు తర్వాత ఆ కోరలతో ఈ ధరాతలాన్ని తీసుకొచ్చి పైన నిలుపుతాడు ఆయన. ఆయన ఆధార శక్తితోనే భూమి గ్రహణం ఇక్కడ నుంచుంది. సూర్యుడు ఎలాడుతున్నాడు, చంద్రుడు, నక్షత్రాలు ఎలాడుతున్నాయి, అన్నీ కూడా భగవంతుడి యొక్క అనన్య శక్తి. అంటే దాన్ని ఏమంటారంటే అచింత్య శక్తితో లోకాలన్నీ వెలుగుతున్నాయి భగవంతుడి యొక్క శక్తితో. ఆ విధంగా భగవంతుడు ఈరోజు ఈ భూమిని ఉద్ధరించాడు. ఉద్ధరించిన తర్వాత అందరూ కూడా ఈ భూమి మీద పుట్టి జపం చేసి భక్తి చేసి వాళ్ళు పుణ్యకర్మలు చేసి భక్తి చేసి ఆ విధంగా భగవంతుడి దగ్గరికి చేరగలుగుతున్నారు. దీన్ని నిలిపిన వాడు భగవంతుడు నారాయణుడు. అందువల్ల ఆయన ఈరోజు అవతరించిన రోజు జాయ్ లక్ష్మీ వరాహ భగవాన్ కీ జాయ్ అంటే భగవంతుడు ఎప్పుడైతే ప్రకృతిలో విపత్తులు జరుగుతున్నాయో, లోకాల్లో ధర్మం లేదో, అధర్మం పెరుగుతుందో, అప్పుడు ఆయన నిర్హేతుకమైన కరుణతో ప్రేమతో అవతరించి వాళ్ళని రక్షించి వాటిని కాపాడుతూ ఉంటాడు భగవంతుడు. హరే కృష్ణ.
ఇంకోటి తెలుసుకుందాం మనం. రేపు బలరాముడు అవతరించిన రోజు. నిత్యానంద ప్రభు అంటే బలరాముడు, చైతన్య మహాప్రభు అంటే శ్రీకృష్ణుడు. నిత్యానంద ప్రభు అంటే మనకి తమిళనాడులో ఉన్న అలాంటి మోసగాళ్ళు దగాళ్ళు కాదు, ఈయన భగవంతుడు. ఈయన అవతరించాడు 500 సంవత్సరాల క్రితం ఏకచక్రాపురంలో అవతరించాడు ఆయన.
అది పెళ్లి చేసుకుంటే వచ్చారు, పెళ్లి చేసుకుంటే వచ్చేసారు.
అది కలకత్తా దగ్గర ఉంటుంది. పాండవులు ఆయుధాలు దాచిన ప్రదేశం అది.
జనాలు
ఆయన అవతరించింది. బలరాముడు చాలాసార్లు కూడా కోపంతో ఉంటాడు. బలరాముడు అంటే ఆదిశేషుడు. ఆదిశేషుడికి ఎక్కువ కోపం, పగ, ప్రతీకారం ఉంటుంది.
కేసు మామూలుగా
కానీ ఈ అవతారంలో బలరాముడు ఈ బలరాముడు ఈ అవతారంలో
తర్వాత మీ ఇష్టం అది. నువ్వు తొందరగా అయిపోతే ఏం చేసుకుంటే ఎక్కడ పెట్టుకుంటే మన సీసీ కెమెరాలాగా మన ఉద్యోగాలు పోతాయి.
బలరాముడికి ఈ అవతారంలో చాలా శాంతంగా వస్తాడనమాట. ఎట్లా శాంతంగా వస్తాడంటే హరినామం చేయటానికి, అందరికీ హరిభక్తి నేర్పడానికి వస్తాడు. ఒకసారి బాగా ఇద్దరు తాగుమోతులు జగాయి మాదాయన ఇద్దరు ఆయన రాళ్ళతో కొట్టినా సరే, రక్తం కారుతున్నా సరే, అప్పుడు చైతన్య మహాప్రభు ఈ బలరాముని కొట్టారని వెంటనే సుదర్శన చక్రం చేస్తాడు. ఆ సుదర్శన చక్రం రాగానే ఆయన ఏమంటాడంటే, ఈ నిత్యానంద ప్రభు బలరాముడు, ఓ స్వామి, మనం వీళ్ళని ఉద్ధరించడానికి వచ్చాము, హరినామ సంకీర్తనతో వీళ్ళ రాక్షసత్వాన్ని పోగొడతాకు వచ్చాము, వీళ్ళ క్రూరత్వం పోగొడతాకు వచ్చాము, వీళ్ళని మనం ఇది అస్త్రాలతో ఖండించడానికి రాలేదు. అల్పజీవులు, కలియుగంలో అల్పమైన జీవులు, వాళ్ళకి శరీర దారుఢ్యము లేకపోతే శక్తులు ఏముండవు. అందువల్ల వీళ్ళలో ఉన్న క్రూరత్వాన్ని వాటిని నాశనం చేస్తే చాలు, వాళ్ళు పవిత్రమైన భక్తులుగా ఉంటారు, భగవన్నామాన్ని చేయగలుగుతారని ఆ విధంగా హరినామాన్ని చేసి ఆ రాక్షసులు క్రూరత్వాన్ని పోగొట్టారు. ఆ మత్తు పానీయాల జూదము, ఎన్నో రకాల దుర్వ్యసనాలు ఉన్న వ్యక్తుల్ని ఆ హరినామం చేపించి ఆ బలరాముడు వాళ్ళని పవిత్రులు చేశారు. ఆ విధంగా హరినామం చేయటానికి భగవంతుడే స్వయంగా అవతరించిన రోజు రేపు. వాళ్ళిద్దరికీ అభిషేకం ఉంటుంది 11 గంటల నుంచి 12 గంటల వరకు. మన ఇంటి దగ్గరే ఉంటుంది, ఎవరైనా రావాలంటే రావచ్చు. హరే కృష్ణ ప్రసాదం ఉంటుంది, అభిషేకాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కృష్ణ బలరాములకి ఇద్దరికీ రేపు ఉంటుంది. హరే కృష్ణ. అందువల్ల ఆయన భగవన్నామాన్ని ప్రచారం చేయటానికి కలియుగంలో అవతరించారు. ఓ నిద్రిస్తున్న జీవులారా, ఎక్కడైనా మేల్కొనండి. రాత్రి నిద్రతోనూ పగల అలంకారంతోనూ మీ మానవ జన్మ వృధాగా పోగొట్టుకుంటున్నారు. ఆ మరణ సమయంలో మీకు మహా దుఃఖం ఉంటుంది. ఆ దుఃఖ సమయంలో మీరు ఏం చేయలేరు, భక్తి చేయలేరు. అందువల్ల ఇప్పుడే భక్తి చేయండి. ఈ మహామంత్రాన్ని తీసుకోండి ముందుని, ఈ హరినామం ముందుని తీసుకుని మీ జన్మ ధన్యం చేసుకోండి, చిరంజీవులు అవ్వండి, ఆనందంగా జీవించడని ఆ భగవంతుడు హరినామ సంకీర్తన చేపించి పల్లెటూరుల్లో ఆ తర్వాత అన్ని గ్రామాల్లో తిరుగుతూ ఇప్పుడు లక్షల మంది వస్తారు. ఇప్పుడు కలకత్తా దగ్గర ఈ ఏకచక్రపురానికి లక్షల కోట్ల మంది హరినామం చేస్తూ తిరుగుతూ ఉంటారు. మొత్తం ప్రపంచం అంతా. మన పూరి జగన్నాథుడికి ఎట్లా వస్తారో అక్కడ హరినామం చేయడానికి అందరూ వస్తారు ఆయన అవతరించిన రోజు. జాయ్ కృష్ణ బలరాంకి నిత్యానంద ప్రభుకి, బలరామస్వామికి, అనంతకోటి వైష్ణవునికి జయ. లక్ష్మీ వరాహ భగవాన్కి జయ. లక్ష్మీ శ్రీనివాస గోవింద గోవింద. హరే కృష్ణ. ప్రళయస్తదా ప్రభవ ప్రళయస్తదా.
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 చెప్పు.
ఏతద్యోనీని భూతాని
ఏతద్యోనీని భూతాని
సర్వాణీత్యుపధారయ.
సర్వాణి చుపధారయ.
అహం కృత్స్నస్య జగతః
అహం కృష్ణస్య జగతః
ప్రభవః ప్రళయస్తదా.
ప్రభవ ప్రళయస్తదా. చెప్తా.
ఏతద్వనిని
ఏతద్యోనీని
ఏతద్యోనీని భూతాని
నీ భూతాని సర్వాణి
భూతాని సర్వాణి చుపధారయ
ఉపధారయ.
సుపధారయ.
సుపధారయ.
అహం కృత్యస్య జగతః
అహం కృష్ణస్య కృష్ణస్య జగతః
జగతః ప్రభవః ప్రళయస్తథా.
ప్రభవః
ప్రభవ ప్రళయస్తదా ప్రళయస్తదా.
ప్రళయస్తదా ప్రళయస్తదా.
మీరు చెప్పగలరా? చెప్పండి.
ఏతద్యోనీని భూతాని సర్వాణి సర్వాణి ఉపధారయ.
ఏతద్యోనీని భూతాని సర్వాణి ఉపధారయ.
అహం కృత్స్నస్య జగతః ప్రభవః ప్రళయస్తథా.
అహం కృష్ణస్య జగతః ప్రభవ ప్రళయస్తదా. అట్లా అని చెప్పండి, పర్వాలేదు, అలాగే వచ్చేస్తాం. అట్లా చదువుతూ ఉండాలి, అలవాటు చేసుకుంటూ వస్తాం, రోజు వస్తూ ఉండండి. హరే కృష్ణ.
ఈ జగత్తులోని భౌతికమైన సమస్తానికి ఆధ్యాత్మికమైన సమస్తానికి ఉత్పత్తి వినాశము రెండూ కూడా నేనేనని నిశ్చయముగా తెలుసుకోవలసింది.
భౌతికమైన సమస్తానికి ఆధ్యాత్మికమైన సమస్తానికి ఉత్పత్తి వినాశనము రెండూ కూడా నేనేనని నిశ్చయంగా తెలుసుకోవలసింది. అది భగవంతుడు ఏమన్నాడంటే, ఈ సృష్టించే మనకు కనిపించే అన్నీ కూడా ఈ రెండు ఉన్నాయి. ఒకటి భౌతిక శరీరంతో ఉన్నాయి, లోపల ఆత్మ ఉంది. వాటిలో వాటిని సృష్టించేది, వాటిని పెంచేది, తర్వాత భౌతిక శరీరాన్ని నశింపజేసేది, తర్వాత ఆత్మ ఆధ్యాత్మికమైంది. ఆ ఆత్మ కూడా నేనే ప్రభువుని, నేనే వీటిని నడిపేవాడిని, అవన్నిటికీ కారకుడైన వాడిని నేనే అని భగవంతుడు ఉత్పత్తి వినాశనము కూడా నేనే నిశ్చయముగా తెలుసుకో. ఉత్పత్తి చేసేవాడిని నేనే, దాన్ని నాశనం చేసేది నేనే, ఆత్మని మార్చేది కూడా అన్ని చోట్ల నేనే అని తెలుసుకో అని భగవంతుడు చెప్తున్నాడు. హరే కృష్ణ. ఇంకో శ్లోకం.
మత్తః పరతరం మత్తః పరతరం
మత్తః పరతరం నాణ్య కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణ ఇవ.
సూత్రే మణిగణ ఇవ.
మత్తః పరతరం నాణ్య
మత్తః పరతరం నాన్యత్
కించిదస్తి ధనంజయ
కించిదస్తి ధనంజయ.
మయి సర్వమిదం ప్రోతం
మయి సర్వమిదం ప్రోతం
సూత్రే మణిగణ ఇవ.
సూత్రే మణిగణా ఇవ.
చెప్పు.
మత్తః పరతరం నాన్యత్
మత్తః పరతరం నాణ్యత్
మత్తః పరతరం నాణ్య
కించిదస్తి ధనంజయ
కించిదస్తి ధనంజయ
మయి సర్వమిదం ప్రోతం
మయి సర్వమిదం ప్రోతం
మయి సర్వమిదం ప్రోతం
సూత్రే మణిగణా ఇవ.
సూత్రే మణిగణా ఇవ.
సూత్రే మణిగణా ఇవ.
మత్తః పరతరం
మత్తః పరతరం
మత్తః నాణ్యత్
నాణ్యత్ కించిదస్తి ధనంజయ
నాణ్యాత్ కించిదస్తి ధనంజయ
కించిదస్తి
మయి సర్వమిదం
మయి సర్వమిదం
మయి సర్వమిదం
ప్రోతం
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 సూత్రే
సూత్రే
సూత్రే మణిగణా
మణిగణ ఇవ.
మణిగణా ఇవ.
ఇవ.
చాలా సరే.
మత్తః పరతరం నాణ్యత్
మత్తః పరతరం నాణ్యాత్ కించిదస్తి ధనంజయ
కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం
మయి సర్వమిదం ప్రోతం
సూత్రే మణిగణా ఇవ.
సూత్రే మణిగణా ఇవ. ఓ ధనంజయ, చెప్పండి అందరూ, నాకంటే శ్రేష్టమైన సత్యము లేనే లేదు.
ఓ ధనంజయ, నాకంటే శ్రేష్టమైన సత్యము లేనే లేదు.
దారంలో ముత్యములు గుచ్చబడినట్లు సమస్తము నాపైనే ఆధారపడి ఉన్నది.
దారంలో ముత్యములు గుచ్చబడినట్లు సమస్తము నాపైననే ఆధారపడి ఉన్నది.
భగవంతుడు అంటే ఎవరంటే సత్యం. భగవంతుడు అంటే సత్యము. ఆ సత్యము శ్రీకృష్ణుడు ఒక్కడే, నేను ఒక్కడే అని చెప్తున్నారు. నాకన్నా శ్రేష్టమైన సత్యము ఎవరు లేరు, నేనే సత్యం. సత్యం అంటే భగవంతుడు అని. అందువల్ల నేనే భగవంతుడిని, నాకన్నా సర్వశ్రేష్టమైన వారు ఎవరు లేరు ఈ లోకంలో. ఒక దారానికి మడులు గుచ్చబడతాయి. మనకి ఇప్పుడు మెల్ల ఒక మాల ఉందనుకోండి, ఆ మాల దారంతో దారం మీద ఆ పూసలన్నీ ఆధారపడి ఉంటాయి. గుచ్చబడిన పూసలన్నీ కూడా దారం మీద గట్టిదనాన్ని బట్టి అవి నిలబడి ఉంటాయి అన్నమాట పూసలన్నీ. అట్లాగే ఈ లోకమంతా కూడా భగవంతుడి మీద ఆధారపడి ఉంది. ఈ లోకములు అన్ని జీవరాశులు అన్నీ కూడా భగవంతుడి మీద ఆధారపడి ఉన్నాయి సమస్తం. దేవతలు, మానవులు, తర్వాత జీవులు, ఈ ప్రకృతిలో సర్వం, చెట్లు మొత్తం అన్నీ కూడా భగవంతుడి మీద ఆధారపడి ఉన్నాయి. ఆయనకన్నా ఎక్కడా కూడా ఏమీ లేవు, ఆయన తప్ప. ఆయన ఒక్కడే పరమ సత్యము, ఆయన ఒక్కడే శ్రేష్టమైన సత్యమని ఈ శ్లోకంలో భగవంతుడు చెప్తున్నాడు. హరే కృష్ణ.